చెప్పటానికి కూడా చాలా చాలా బాధాకరమైన విషయం. తిరుమలలో మహా అపచారం జరిగింది. సాక్షాత్తు శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో అలిపిరి పాదాల దగ్గర శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేశారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసేలాగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఎన్నో సంఘటనలు మనం చూసాం. తిరుమల శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డూలు జంతువుల కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు ఎలా ప్రచారం చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు, దేశ ప్రజలందరూ కూడా చూశారు. గోవుల మరణాలు ఎప్పుడూ లేనంతగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని జరిగాయో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తిరుమలలో జరిగిన సంఘటనలు ఇక్కడ వివరించడం జరిగింది చాలామంది కూడా సోషల్ మీడియాలో. వైకుంఠ ఏకాదశి సందర్భంగా క్యూ లైన్లో 7 మంది చనిపోవటం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే చూడాల్సి వచ్చింది. ఎన్నో సంఘటనలు, ఒకటి కాదు రెండు కాదు, తిరుమలలో మద్యం మాంసాహారం కూడా అక్కడ భుజిస్తున్నారు గుడి ముందే. ఇప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం తిరుమల శ్రీవారి పాదాల చెంత అలిపిరిలో నిర్లక్ష్యంగా ఆ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని పడేస్తున్నారంటే ఈ తిరుమల పవిత్రతను దెబ్బతీసేలాగా, హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా ఈ కూటమి ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మరియు చైర్మన్ గారు ఎలా వ్యవహరిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలిపిరి పాదాల చెంత నిర్లక్ష్యంగా వదిలేసిన మహావిష్ణువు విగ్రహాన్ని చూడండి. చూశారుగా, ఇదేనా సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు వీళ్ళేనా? సనాతన ధర్మం పేరుతో ప్రచారం చేసుకుంటూ ఈరోజు Alipiri old check post point దగ్గర శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యంగా పడేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు Bhumana Karunakar Reddy గారు ఈరోజు నిర్లక్ష్యంగా వదిలేసిన శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం దగ్గరకు వెళ్ళేసి ఆయన కన్నీళ్లు పెట్టుకోవటం జరిగింది. Bhumana Karunakar Reddy గారు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధతో ఆయన మాట్లాడటం జరిగింది. ఎప్పుడూ కూడా ఇలాంటి ఘటనలు నేను ఎప్పుడూ చూడలేదు.
నాపై దుష్ప్రచారం పదే పదే కూడా వీళ్ళు టీడీపీ నాయకులు చేస్తుంటారు. ఇలా మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని నిర్లక్ష్యంగా అలిపిరి పాదాల చెంత వదిలేయటం చూడకూడనటువంటి సంఘటనలు నేను చూస్తున్నాను. తిరుమల పవిత్రతను ఎందుకు ఇలా దిగజారుస్తున్నారో అర్థం కావట్లేదు. హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ మళ్ళీ సనాతన ధర్మం పేరుతో వీళ్ళు ప్రసంగాలు ఇస్తుంటారు. ఇప్పటికైనా తిరుమల పవిత్రతను కాపాడాలి. అలిపిరి పాదాల చెంత భక్తులంతా కూడా అక్కడ వెళ్తుంటారు. బయట నుండి వచ్చే శ్రీవారి భక్తులు ఇలా మహావిష్ణువు విగ్రహాన్ని నిర్లక్ష్యంగా ఉండటం చూసి ఏ విధంగా వాళ్ళు భావిస్తారో ఈ కూటమి ప్రభుత్వం అర్థం చేసుకోవట్లేదు. నిర్లక్ష్యంగా తిరుమల శ్రీవారి యొక్క పవిత్రతను దెబ్బతీస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి ప్రభుత్వాన్ని పరిపాలించే హక్కు కూడా లేదు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. టీటీడీ చైర్మన్, ఈఓ మరియు పాలక మండలి సభ్యులు దీనికి సమాధానం చెప్పాలి. ఇంత నిర్లక్ష్యంగా శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని వదిలేయటం సమంజసమా? అది కూడా శ్రీవారి పాదాల చెంత అలిపిరిలో ఇటువంటి ఘటన చూడటం చాలా చాలా బాధాకరంగా ఉంది అని అంటూ కన్నీళ్లు పెట్టుకున్న Bhumana Karunakar Reddy గారు మీడియా దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావటం జరిగింది. తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలే కానీ ఇలా హిందువుల మనోభావాలు, శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. గతంలో ఎన్నో సంఘటనలు మనం చూసాం. భవిష్యత్తులో మరిన్ని ఘటనలు చూడాలో అర్థం కావట్లేదు. చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కూటమి ప్రభుత్వం భక్తుల మనోభావాలు కాపాడాలి, శ్రీవారి పవిత్రతను కాపాడాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను.